Prime gold hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. సీఎంతో సినీ పెద్దల భేటీ వాయిదా పడడానికి గల కారణాలు ఏంటి, అలాగే dil raju చేసిన వ్యాఖ్యలు దానికి అర్థం ఏంటి, ఈ రెండు విషయాలు మనం చర్చించుకుందాం. రెండు వేరు వేరు ఎందుకో కూడా చెప్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్న జూన్ పదిహేనవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు సినీ పెద్దలతో రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భేటీ కోసం అపాయింట్మెంట్ ఇచ్చిందండి. సో ఊహించని విధంగా ఆయా హీరోలు కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, రకరకాల షూటింగ్స్లో వేరు వేరు ప్రాంతాల్లో హెల్డప్ అయిపోయి ఉండడం వల్ల రాలేకపోతున్నాము అనే మెసేజ్ని ప్రభుత్వ పెద్దలకి కన్వే చేశారు. సో ఇక్కడ దీని వలన కొన్ని రాజకీయపరమైన పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఇది ఎన్ మనకి ఎంత దురదృష్టకరం అంటే, ఓ ప్రక్కన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది ఏ స్థాయిలో ఉంది, అంతర్జాతీయ స్థాయిలోకి వెళ్ళింది. ఓ Telugu film industry, we have lot of respect, we have lot of expectations on Telugu movies అని చెప్పేసి ఓ ప్రక్కన విదేశాల్లో సైతం మాట్లాడుకుంటా ఉంటుంటే, ఇక్కడ మాత్రం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అనగానే ఇక రకరకాలైన కోణాలు, రాజకీయపరమైన విమర్శలు ఇవన్నీ కూడా తావిస్తుంది. ఇది నిజంగా మనకు దురదృష్టకరం కాదు. మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి మనం ఎంత గొప్పగా మాట్లాడుకుంటున్నారు, మన వాళ్ళు మన వాళ్ళు మాట్లాడుకుంటున్నారంటేనే చాలా గర్వంగా ఫీల్ అవుతాం. అట్లాంటిది పొరుగు రాష్ట్రం కాదు, పొరుగు దేశస్తులు కూడా మన ద రాష్ట్ర సినిమాలని, మన తెలుగు భాషా సినిమాలని ఆదరిస్తూ వాటిని అభినందిస్తున్నారు అని అంటే మనకి ఇంకెంత గర్వంగా ఉండాలి ఒకటి. So at the same time ఇక్కడ ఇటీవల డిప్యూటీ సీఎం pawan kalyan గారు కొంచెం సీరియస్గానే ఫిల్మ్ ఇండస్ట్రీ పైన మాట్లాడారు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ అవుతున్నా కానీ ఇంతవరకు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి ఎవరో ఎందుకు రాలేదు అని. సో సబబే. At the same time film ఇండస్ట్రీలోని పెద్దలు కూడా వస్తే బాగుండేది. సో ఇప్పుడు pawan kalyan గారు కొంచెం ఘాటుగానే స్పందించారు కాబట్టి దానికి ఇమ్మీడియట్గా వీళ్ళు రావాలి అని అనుకున్నారు. సో ఎట్టకేలకు నిన్న షెడ్యూల్ ఇస్తే దానికి తగినట్టుగా వాళ్ళు రాలేకపోయారు. సో ఇంత మాత్రాన ఫిల్మ్ ఇండస్ట్రీకి రాష్ట్ర ప్రభుత్వానికి మంచి గ్యాప్ ఉన్నట్టుగా ఎట్లా అనుకుంటాం మనం? ఎందుకంటే ఇప్పుడు జనసేన పార్టీ అధ్యక్షులు ఎవరు? pawan kalyan గారు. అధికారంలో ఉంది పార్టీయేగా, జనసేన పార్టీ అధికారంలోనే ఉందిగా. అలాగే తెలుగుదేశం పార్టీ tdp అధ్య మామూలుగా tdp ఆవిర్భావం చేసిన నాయకులు ఎవరు? స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు, ఆయనే కదా. సో ఆయన వారసత్వాన్ని నందమూరి బాలకృష్ణ గారు కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు ఆయన హిందూపురం ఎమ్మెల్యేగా ఆయన ప్రభుత్వంలో భాగస్థుడేగా.
సో ఇప్పుడు మిగతా హీరోలు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా వస్తారు. అప్పుడు వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి ఫిల్మ్ హీరోలవి అనేది pawan kalyan గారు కానీ బాలకృష్ణ గారికి కొత్తగా చెప్పేది ఏమి ఉండదు. సో వాళ్ళు మెసేజ్ కన్వే చేశారు, రాష్ట్ర ప్రభుత్వం కూడా అర్థం చేసుకుంటుంది. ఇంత మాత్రాన వీళ్ళు కావాలని రావట్లేదు అనే తరహాలో మాట్లాడుకుంటే అది ఏ మేరకు సమంజసం కాదు. పైగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మనం దృష్టిలో పెట్టుకుంటే సినిమా అనే దానికి ఎంత ప్రయారిటీ ఉంటుందో రాజకీయం అనేది అంతే ప్రయారిటీ ఉంటుంది. రెండు వేరు వేరు కాదు. సినిమా ప్రభావం ఖచ్చితంగా ప్రజలపైన ఉంటుంది, అట్లాగే రాజకీయ ప్రభావం కూడా ప్రజలపైన ఉంటుంది, బాగా చైతన్యవంతులు కూడా. సో అందుకనే మన తెలుగు రాష్ట్రాల్లో, అంటే భారతదేశ వ్యాప్తంగా ఉండేది వేరు, మన తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడుకోవాలి అంటే సినిమాలు, రాజకీయం, క్రికెట్ వీటి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది, ప్రజలు ఎక్కువగా వాటికి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఈ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన హీరోలు నిన్నటికి రాలేకపోయేసరికి దానికి పెద్ద ఇదైపోయినట్టుగా ఏదో మాట్లాడుతున్నారు ఒకటి. రెండు, అట్ the same time ఇక్కడ తెలంగాణలో గద్దర్ అవార్డులు అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బ్రహ్మాండంగా తీసుకుంది. కొంతమందికి ఆ అవార్డులు నిన్న ప్రదానం చేశారు, నిన్న సబ్జెక్ట్ కరెక్షన్ చేశారు. చేస్తే దానికి అక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఎవరండి, dil raju గారు, ప్రొడ్యూసర్. సో ఆయన నిన్న ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఏంటి అంటే, ఇండస్ట్రీలోని హీరోలు ఎవరైనా సరే అవార్డులు వచ్చిన వారు ఖచ్చితంగా ఆయా కార్యక్రమాలకి ఎక్కడున్నా షూటింగ్లు ఆపుకొని రావాల్సిందే అని చెప్పేసి అన్నారు. సో వీళ్ళు అంటే అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి మనం ఆ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది ఆయన ఒక ఉద్దేశం అయ్యి ఉండొచ్చు. అయితే అక్కడ pawan kalyan గారు సీరియస్ అయ్యారు అని అంటే, pawan kalyan గారు సీరియస్ అయింది ఇక్కడ మనం గుర్తుంచుకున్నట్లయితే, ఆయన ఏదో హరిహర వీరమల్లుని ఆపేద్దాం అనుకుంటున్నారు, థియేటర్లో స్ట్రైక్ చేద్దాం అనుకుంటున్నారు అని అప్పట్లో వార్తలు వచ్చింది చూసారా. pawan kalyan గారి నైజం ఎట్లాంటిది అంటే, ఆయన ఒక్కడిని దృష్టిలో పెట్టుకుని ఆయన స్వార్థం కోసం ఎప్పుడు ఏది మాట్లాడరు, ఆయన రాజకీయ నాయకుడు కాకపోయినా కానీ. అటువంటిది ఆయన ప్రజా జీవితంలోకి వచ్చిన దగ్గర నుంచి నేను నా కుటుంబం అనే పదాన్ని మర్చిపోయి దశాబ్దాలు అయిపోయింది. ఆయన అసలు ఆ పందానే ఉండదు. నేను, నా సినిమాలు, నా కుటుంబం, నా పిల్లలు, నా పిల్లలు అనేది మర్చిపోయాడు. ఇంకా ఇంకా చెప్పండి ఇంకా దాని గురించి. సో అటువంటి వ్యక్తి ఇక్కడ ఆయన సినిమా గురించి కొంతమంది ప్రొడ్యూసర్లు ఇలా కుట్ర పన్నారు అని చెప్పేసి అని అంటే దాన్ని ఏమైనా పట్టించుకుంటారా? పొరపాటును కూడా పట్టించుకోరు. ఆయన ఏదైనా సరే ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం ఏ విధంగా ఉండాలి అనేది మాత్రమే పరిగణలోకి తీసుకుని మాట్లాడుతూ ఉంటారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, సినీ పెద్దలు ఖచ్చితంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి సరైన సమయం తీసుకొని, అంటే అందరూ షూటింగ్లు అవన్నీ కూడా ఈ క్లమ్జీ క్లమ్జీగా లేకుండా ప్రాపర్గా షెడ్యూల్ ప్లాన్ చేసుకొని రావాలి అనే భావనలో ఉన్నారు. నాకు తెలిసిన అంతర్గత సమాచారం మేరకు చెప్తున్నాను నేను. సో ఖచ్చితంగా ఫిల్మ్ ఇండస్ట్రీ అనేవాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత గౌరవం ఇవ్వాలి అనేది ఖచ్చితంగా ఇస్తారు. అట్ the same time రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎలా ఇస్తుంది మన ఫిల్మ్ ఇండస్ట్రీకి గౌరవం అనేది మనం గతంలో చూసాం. ఇప్పుడు కాదు, రాజశేఖర రెడ్డి గారు chandrababu naidu గారు అంటే తెలుగుదేశం కాంగ్రెస్ ఉన్న సమయంలో నుంచి కూడా వాళ్ళు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత బాగానే ఉండేది. ఎటొచ్చి ఏపీ తెలంగాణ విడిపోయిన తర్వాత కొన్ని రాజకీయ పరిణామాల నేపథ్యంలోనే దురదృష్టకరమైన ఘటనలు కొన్ని చోటు చేసుకున్నాయి. అవి ఇప్పుడు మరలా మనం గుర్తు చేసుకున్నాము అంటే కొంతమందికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి వాటన్నిటి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సో ఎనీహౌ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెద్దల దగ్గరికి, అంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి కావచ్చు, డిప్యూటీ సీఎం గారి దగ్గరికి కావచ్చు, సినీ సినీ పెద్దలందరూ కూడా ప్రొడ్యూసర్లు, పెద్ద పెద్ద హీరోలు, అగ్ర హీరోలు, అందులో అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి ఉన్నారు. ఆయన కూడా ఇప్పుడు అవుట్డోర్లోనే ఉన్నారు షూటింగ్లో. సో ఆయన కావచ్చు, నాగార్జున గారు కావచ్చు, వెంకటేష్ గారు కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా, ప్రభాస్ గారు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా వస్తారు. వచ్చిన తర్వాత మాట్లాడి దానిపైన చర్చలు జరుపుకుంటే ఒక మంచి పరిష్కార మార్గం. అంటే సినిమాలు హై బడ్జెట్ మూవీస్ వచ్చినప్పుడు ఎంతెంత ధరలు పెంచుకోవచ్చు ఏంటి, అట్లాగే చిన్న చిన్న థియేటర్ల పరిస్థితి ఏంటి, వాటికి ఎట్లా ఉండాలి ఏంటి, అన్నీ ఒకసారి మాట్లాడతారని చెప్పేసి అయితే మనం ఆశిద్దాం. సో అంతేగాని వీళ్ళకి వాళ్ళకి మధ్య ఏదో గ్యాప్ పెరిగిపోయింది అని కొంతమంది ఏదైనా సరే ఏదైనా మాట్లాడినా వాటిని దృష్టిలో పెట్టుకోకుండా ప్రజలు శుభ్రంగా థియేటర్కి రావాలి, సినిమా చూడాలి అనేది అటు రాష్ట్రాలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు, ఇటు సినీ పెద్దలు కూడా, బాగా సినీ హీరోలు కూడా, సినీ ప్రొడ్యూసర్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా భావన. సో ఎందుకంటే ఫిల్మ్ ఇండస్ట్రీని కూడా బతికించుకోవాల్సిన బాధ్యత సదరు రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉంటుంది. సో ఇప్పుడు అదేదో ఆ భేటీ వాయిదా పడినంత మాత్రాన ఇదేదో పెద్ద కొంపలంటుకుపోయినాయి, వాళ్ళ మధ్య గ్యాప్ వచ్చేసింది అని అనుకుంటే మాత్రం అది అంతవరకు కరెక్ట్ కాదు అని చెప్పేసి నాకు కొంతమందితో మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా వస్తారు, మాట్లాడతారు అని చెప్పేసి అయితే ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సినీ పెద్దల రాష్ట్ర ప్రభుత్వాల మధ్య భేటీ అనేది వాయిదా పడటానికి గల కారణం ఏంటి అంటే వాళ్ళు అవుట్డోర్లో షూటింగ్లో ఉన్న మాట వాస్తవమే. సో ఇందులో ఎటువంటి అపోహలు రావడానికి కూడా అవకాశం లేదు. సో ఖచ్చితంగా మరలా ఆ షూటింగ్లన్నీ పూర్తి చేసుకుని గ్యాప్ చూసుకొని టైం చూసుకొని వస్తారు అని చెప్పేసి ఏదైతే వాళ్ళు తెలియజేశారో దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.